హాయ్ అండి, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు, వందనాలు. బాగున్నారా అందరూ? ముందుగా దేవాతి దేవునికి కృతజ్ఞత స్తోత్రము. దేవానికి స్తోత్రములు అయ్యా. దేవునికి మనందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఈరోజు దాకా మనల్ని సజీవుల లెక్కలో ఉంచినందుకు ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెప్పండి అందరూ, దేవునికి స్తోత్రములు. చర్చికి వెళ్ళారండి అందరూ? వెళ్ళాలి, చర్చికి వెళ్ళాలి, దేవుని వాక్యాన్ని వినాలి, చదవాలి, ధ్యానించాలి. మన అవసరాన్ని బట్టి మనం దేవునికి ప్రార్థన చేసుకోవాలి. దేవుడు మన విన్నపాలను తప్పకుండా వింటాడు. మనం పిలిస్తే పలుకుతాడు, మనం మాట్లాడితే మాట్లాడతాడు మన యేసయ్య. తన వాక్యం ద్వారా, తన సేవకుల ద్వారా మాట్లాడతాడు. కాబట్టి మనమందరం కూడా సంఘ కాపుల్ని, సేవకుల్ని, ఎక్కడెక్కడ ఉండే సువార్థికులందరి గురించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే వాళ్ళందరిని బట్టి దేవుడు అనేక మందిని మారుస్తాడు. కాబట్టి ఈ చిన్ని మాటలు ఆలకించండి, వాక్యం చదువుకోండి, ప్రార్థన చేసుకోండి. దేవునికి స్తోత్రములు. ఆమేన్.